నా యొక్క వందనాలు. కూడి వచ్చిన సంఘస్థులందరికీ, స్నేహితులందరికీ నా యొక్క వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, గడిచిన దినములు దేవుడు తన రెక్కల కింద నన్ను, నా కుటుంబాన్ని భద్రపరిచినందుకు దేవునికి లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఈ దినమును చూడలేక ఎంతో మంది నిద్రించి ఉన్నారు. కానీ దేవుడు తన కృపలో తన రెక్కల కింద నన్ను భద్రపరిచి, నా కుటుంబాన్ని, నా రక్త బంధువులను, మా సంఘ బిడ్డలందరినీ క్షేమంగా ఉంచినందుకు ఆయన కోట్లాది వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. దేని అందు అతిశయం లేదు, కానీ నా యేసయ్యందే నాకు అతిశయం, నా ఆనందం. ఇంకా బంగారాన్ని, ఇంకా కోట్లు ఆస్తులు సంపాదించాలని నాకు ఆశ లేదు, కానీ సంఘంలో ఈ విధంగా ఆనందించాలని, సంఘంలో సాహసంతో కూడి ఉండాలని నా పెద్ద ఆశ. అది చివరి వరకు ఇదే ఆశ నా లోపట ఉంటుంది. ఇంకా ఆస్తులు కొనాలి, భూములు కొనాలి, ఇంకేవో బ్యాంక్ బ్యాలెన్స్ ఉంచుకోవాలని నాకు కానీ నా భర్తకు కానీ ఏనాడు అటువంటి తలంపు లేదు. ఒక్క ఆశ దేవుని లోపల ఉండాలి. కాకపోతే కొన్ని ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, వాటి నుండి తొలగిపోవాలని మీ అనుదిన ప్రార్థనలో ప్రార్థించమని మనవి చేస్తున్నాను. ఈ సంవత్సరం అంతా దేవుడు మమ్మల్ని కాచి కాపాడాడు. 40 రోజులు ఉపవాస ప్రార్థనలు కూడా దేవుడు నాకు శక్తిని, బలాన్ని ఇచ్చాడు. నాకున్న ప్రాబ్లం ఏంటంటే గ్యాస్ ప్రాబ్లం, ఎసిడిటీ ప్రాబ్లం ఉంది. అసలు ఒక పూట తినకపోతే హార్ట్ బీటింగ్ స్పీడ్ అయిపోయి బీపీ హై అయిపోతుంది. ఆ ప్రాబ్లం ఎవరికి తెలియదు. అట్లా అయినప్పుడు ప్రవ్వా, నీ చిత్తం లేనిది నా ఆత్మ వెళ్ళిపోదు, నా ప్రాణం పోదు ప్రవ్వా, నువ్వు ఆజ్ఞయిస్తే కానీ. సైతాను శోధిస్తాను అనమాట పక్క నుండి, నేను ఏదో అయిపోతుంది అనే డిప్రెషన్ నాకు కొంచెం ఎక్కువ ఉంది. సైతాను శోధించినప్పటికీ దేవుడే కదా నాకు ప్రాణాన్ని పెట్టిండు, ఆయన నన్ను కాచి కాపాడతాడన్న ఒక గొప్ప విశ్వాసం నాలో ఉంది. మరణ పడకలో వెళ్ళిన నన్ను, చిన్ను ఎస్పాల్ పుట్టినప్పుడు మరణ పడకలో బ్లడ్ లేదని ఎన్నో ఆటంకాలు చెప్పినప్పటికీ, ఎంతో భయంకరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుడు నన్ను ఆ ప్లేస్లో నుండి దేవుడు నన్ను కాచి కాపాడంటే దేవుని చిత్తం ప్రణాళిక గొప్పదైందని ప్రతిరోజు ప్రతి క్షణము ఆ విశ్వాసంతోనే నేను ముందుకు వెళుచున్నాను. ఇటువంటి కృపనిచ్చినందుకు దేవుని నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. 40 రోజులు ఉపవాస ప్రార్థనలో ఫస్ట్ స్టార్టింగ్ డేనే నాకు సైతాన్ చాలా శోధించింది. 102 ఫీవర్. అసలు నాకు బ్లెస్సీ పుట్టినప్పటి నుంచి 10 ఇయర్స్ వరకు నాకు ఫీవరే రాలేదు. ఇప్పుడు ఆమె 12 ఇయర్స్, 13 ఇయర్స్. ఇప్పుడు 13 ఇయర్స్లో నాకు అసలు ఫీవరే రాలేదు. ఫాస్టింగ్ ప్రేయర్ ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో అప్పుడే నాకు 102 ఫీవర్ సైతాన్ ఉంచింది. ఏ విధంగా అయితే ఉపవాసం ఉంటుందని అది నన్ను చాలా శోధించింది. కానీ నేను ఉపవాసాన్ని విడిచిపెట్టలేను. అలానే కంటిన్యూ చేసి అలానే డ్యూటీకి వెళ్ళి అది ఒక భయంకరమైన శోధన, ఏడ్చుకుంటూ వెళ్ళేదాన్ని. కానీ ప్రభు ఉపవాస ప్రార్థన నేను ఆపొద్దు, ఆపితే సైతానికి దొరికిపోతానని ఒక నమ్మకం అనమాట.
ఉపవాసాన్ని 40 రోజులు ఉండి దేవుని నామానికి మహిమకరంగా 40 రోజులు అందరి సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడు నన్ను ముందుకు నడిపించాలనే గొప్ప ఆనందం నాలో కలిగింది. అందుకుని బట్టి దేవుని నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇంకా మా కుటుంబంలో నా తల్లిని, నా తండ్రిని వాళ్ళు చేస్తున్న పొలం పనిలో ప్రతి క్షణం అయ్యో నేను ఎక్కువగా ప్రార్థించలేకపోతున్నాను, విజ్ఞాపన ఎక్కువ చేయలేకపోతున్నాను, వీళ్ళందరి కొరకు నేను ఎక్కువ ప్రార్థన చేయగలనని ఒక బాధ మనసులో. కానీ దేవుడు నన్ను, నా తల్లిదండ్రులను, నా రక్త బంధువులను, మా అత్తను, మా మామలందరినీ దేవుడు తన కృపలో భద్రపరుస్తున్నాడు. అంటే దేవుడు నన్ను ఎంత ప్రేమిస్తున్నాడని ప్రతి క్షణం దేవుని నామానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇంకా నా బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. బ్లెస్కి మంచి ఆరోగ్యం, ప్రీతికి, యశ్పాల్కి మంచి ఆరోగ్యం ఇచ్చిన నా తండ్రికి కోట్లాది వేలాది స్తుతులు చెల్లిస్తున్నాను. ఆటో నడుపుతుండగా నా భర్తకు తోడుగా ఉండి ఎన్నో వింటున్నాను. యాక్సిడెంట్ అయిపోయి ఇలా అయిపోయింది, అలా అయిపోయింది అని స్టేటస్లు చూసి నాకు భయం. ఆ చూసిన క్షణమే దేవుని నామాన్ని స్తోత్రాలు చెల్లించిన, ప్రభువా నీ చిత్తము, నీ కృప, నీ కాపుదల నా మీద ఎట్లుంది, ఇంత మమ్మల్ని, నా కుటుంబాన్ని ఇంత ప్రేమిస్తున్నావు ప్రభువా అని ఆ క్షణమే నేను దేవుణ్ణి స్తుతిస్తాను. ఎందుకంటే నా భర్త ఆటో మీద బయటికి వెళ్తుండగా వస్తుండగా ఆయనకు అప్పుడప్పుడు బీపీ హై అయిపోతుంది, ఇట్లా తల తిరుగుతుంది, అది తిరుగుతుంది అని అంటాడు. కానీ నేను భయపడతా, కానీ దేవుని కృపలో మేము ఉన్నామని ఆ నమ్మకం నన్ను బ్రతికిస్తుంది. ఇటువంటి కృపనిచ్చిన నా యేసయ్యకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఇంకా ఏంటంటే నా సంఘంలో ఉన్న నా ఆత్మీయ తండ్రి, నా తల్లి నా కోసం విజ్ఞాపన. నేను ఎప్పుడైతే నా సంఘంలోకి నేను వెళ్ళానో అప్పటి నుంచి నాకు ఇటువంటి కాపుదల, ఇటువంటి కంచె ఉందంటే ఒకటి నా తల్లి, నా తండ్రి, ఆత్మీయ తల్లిదండ్రుల విజ్ఞాపన అది ఉంది. ఎందుకంటే నాకు తెలుసు నా కోసం ఎవరు ప్రార్థించరని. అయ్యగారు, అమ్మగారు చాలా ప్రార్థిస్తారు నా కోసం. అప్పుడప్పుడే అనుకుంటాను, ఆ తండ్రి ఇటువంటి ఆత్మీయ తల్లి తండ్రి నాకు ఇచ్చావు తండ్రి అని దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటాను. చేస్తారు అందరు, కానీ ఆత్మీయ తల్లిదండ్రులంతా విజ్ఞాపన అక్క అందరి కొరకు, ఒక్కొక్కరి కుటుంబం కొరకు విజ్ఞాపన చేస్తుంది. ఆ విశ్వాసం నాలో ప్రతిక్షణం బలపరుస్తుంది. ఇటువంటి కృప మీ అందరి ఎదుట నించొని సాక్ష్యం చెప్పే కృప దేవుడిచ్చినందుకు దేవుని నామానికి స్తోత్రాలు. ఇంకను మా కుటుంబం ఆర్థికంగా బలపడాలని మీ అనుదిన ప్రార్థనలో బలపరచండి. ఆత్మీయంగా బలపడాలని మీరు ప్రార్థించండి. ఆర్థికంగా ఉన్న కొన్ని రుణముల నుండి విడుదల పొందాలి. వచ్చే సంవత్సరం కల్లా ఇంకా గొప్ప కార్యాలు జరిగించాలి. ఆర్థికంగా కొన్ని రుణములు ఉన్నాయి, వాటి నుండి విడుదల పొందాలని మీరందరూ ప్రార్థించండి. మేము ఇంకా ఆత్మీయంగా బలపడాలి. నా కుటుంబం ఉన్నత స్థలంలో ఆత్మీయంగా నిలబడాలని ఆ యొక్క ఆశ. మీ అందరూ నా కొరకు, నా కుటుంబం కొరకు, నా తల్లిదండ్రుల కొరకు ప్రార్థించాలని.